మంత్రివర్గ విస్తరణలో రంగారెడ్డి జిల్లాకు అన్యాయం చేయవద్దని కాంగ్రెస్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి సూచించారు. జిల్లాలో మంత్రి ప్రాతినిధ్యం కోసం సామాజిక సమీకరణాలు అడ్డు వస్తే రాజీనామా చేస్తానని స్పష్టం చేశారు. పార్టీ కోసం కష్టపడిన వారిని పక్కనబెట్టి ఇటీవల పార్టీలోకి వచ్చిన వారికి మంత్రి పదవులివ్వడం సరికాదన్నారు. పార్టీలోకి ఎవరైనా వస్తే గౌరవం ఇవ్వాలి కానీ పదవులు కాదని మల్రెడ్డి రంగారెడ్డి తెలిపారు. రాష్ట్ర జనాభాలో అధికంగా ఉన్న రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి ఉండాలని మల్రెడ్డి రంగారెడ్డి డిమాండ్ చేశారు.
ఈ రాష్ట్రంలో సగభాగం ఉన్న హైదరాబాద్ రంగారెడ్డిలో గతంలో 6 మంది ఉన్నారు. ఈ రోజు ఒక్కరు కూడా లేకపోతే సగభాగం ఉన్నటువంటి మంత్రివర్గంలో మంత్రివర్గంని విస్తరించినప్పుడు రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి ప్రజా సమస్యల మీద మాట్లాడడం కోసం గతంలో ఉన్న 6 మందిలో నేను ఒక్కరిని గెలిచినాను కాబట్టి తప్పకుండా నాకు మంత్రివర్గంలో ప్రాధాన్యత ఇస్తుంది మా అధిష్టాన వర్గం అని మాత్రం చెప్పి, 2 జిల్లాలలో ఒక్కడనే ఉన్నాను కాబట్టి ఒకవేళ అవసరమైతే సామాజిక సమీకరణలు కుదరకపోతే నేనే మీరు ఎవరిని గెలిపిమంటే, అధిష్టాన వర్గం ఎవరిని గెలిపిమంటే వాళ్ళని గెలిపిస్తా అని చెప్పిన.